Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు కార్యసాధకుడు. తామ్రపర్ణి అనే రేవు పట్టణంలో రామగుప్తుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతడు న్యాయం ధర్మం తప్పకుండా ఎంతో మెలకువగా వర్తక వ్యాపారాలు చేసి చాలా ధనం గడించాడు. కొడుకులు మురహరి, నరహరి అనేవాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక రామగుప్తుడికి సముద్ర వర్తకం ప్రారంభించాలి అన్న కోరిక కలిగింది. సాటి వర్తకులు కొందరు తూర్పు దీవులకు ఓడలలో సరుకులు తీసుకుపోయి మంచి లాభాలతో తిరిగి రావటం అతడు చూశాడు. ఓడల మీద సముద్ర ప్రయాణం చాలా శ్రమతో కూడిన పని. అందువల్ల రామగుప్తుడు తన కొడుకుల్లో ఒకరికి ఆ పని అప్పచెప్పుదామని అనుకున్నాడు. కానీ కొడుకులు ఇద్దరూ కొత్త ప్రదేశాలు చూడవచ్చును అన్న ఉత్సాహంతో నేనంటే నేనని పట్టుబట్టారు. రామగుప్తుడు ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి అన్న ఆలోచనలో పడ్డాడు. కొద్ది రోజుల తరువాత రామగుప్తుడు కొడుకులు ఇద్దరినీ పిలిచి, ఓడ ప్రయాణానికి ఇంకా చాలా వ్యవధి ఉన్నది. అడవి మార్గంలో ఉన్న దేవాలయానికి దాపుల్లో ఒక సత్రం కట్టించదల్చానని లోగడ చెప్పాను కదా. ఆ సత్రం పని మీలో ఎవరు చాకచక్యంగా నిర్వహిస్తే వాళ్లను ఓడలో పంపుతాను. ఇది మీకు ఇష్టమేనా అన్నాడు. తర్వాత చీట్లు వేయగా ఆ పని బాధ్యత మురహరి వంతు వచ్చింది. మురహరి సత్రం కట్టించే ప్రదేశానికి వెళ్ళాడు. త్వరలోనే రాళ్ళు, సున్నం వగైరాతో పాటు మేస్త్రీలు కూడా వచ్చారు. అక్కడ ఉన్న చెట్టు చేమ కొట్టడానికి, రాళ్ళు మోయటానికి, ఏటి నుంచి నీరు తెచ్చేందుకు కూలీల అవసరం కలిగింది. పట్నం నుంచి వాళ్లను తీసుకురావటం చాలా ఖర్చుతో కూడినవని కనుక సమీపంలో ఉన్న కోయగూడెంలో కూలీల కోసం మురహరి ప్రయత్నించాడు. కానీ వాళ్ళు రామన్నారు. ఇప్పుడేం చేయటమా అని ఆలోచిస్తూ మురహరి సత్రం కట్టే ప్రదేశాన ఉన్న తన గుడారానికి తిరిగి వచ్చేసరికి కుశాలుడు అనే కోయవాడు ఒకడు అక్కడికి వచ్చి, అయ్యా, తమకు కూలీ మనుషులు కావాలా? నేను కోయగూడెం నుంచి తేగలను అన్నాడు.
మురహరి కొంచెం ఆశ్చర్యపోయి, సరే, వంద మంది కూలీలను తేగలవా అని అడిగాడు. కుశాలుడు తేగలనని చెప్పి తనకు నెలకు వంద వరహాల జీతం కావాలి అన్నాడు. మురహరి అందుకు ఒప్పుకున్నాడు. కుశాలుడు ఆ మర్నాడే కోయగూడెం నుంచి కూలీవాళ్లను పిలుచుకొని వచ్చాడు. సత్రం కట్టే పని చురుకుగా సాగిపోతుంది. ఒకనాడు రామగుప్తుడు సత్రం పని ఎంతవరకు పూర్తయిందో చూద్దామని వచ్చాడు. ఆ సమయంలో కుశాలుడు ఒక చెట్టు నీడన నిలబడి ఎవరితోనో కబుర్లాడుతున్నాడు. రామగుప్తుడు కొడుకు ద్వారా కుశాలుడికి ముట్టుతున్న జీతం సంగతి తెలుసుకుని, నీడపట్టున కబుర్లతో కాలక్షేపం చేసేవాడికి అంత జీతం ఎందుకు, నెలకు పది వరహాలు ఇవ్వు సరిపోతుంది అన్నాడు. ఆ సాయంత్రం తండ్రి వెళ్ళిపోగానే మురహరి కుశాలుణ్ణి పిలిచి, ఇది మా నాన్నగారి ఆజ్ఞ, ఇక నుంచి నీకు నెల జీతం పది వరహాలు అని చెప్పాడు. మర్నాడు పనివాళ్లు ఎవ్వరూ రాలేదు. మురహరి స్వయంగా కోయగూడెంకేసి పోయి అడిగినా వాళ్ళు పనిలోకి రామని నిర్మొహమాటంగా చెప్పేశారు. సత్రం కట్టే మేస్త్రీలు వచ్చేది వర్షాకాలమని, సత్రం పని ఈలోగా ముగించకపోతే చాలా నష్టపడవలసి వస్తుందని మురహరికి చెప్పారు. చేసేది లేక మురహరి మరొకసారి గూడానికి పోయి కుశాలుడికి పాత లెక్కనే జీతం ఇస్తానని చెప్పాడు. ఆ మర్నాడు కూలీలు అందరూ పనిలోకి వచ్చారు. రెండు వారాల తరువాత రామగుప్తుడు మరొకసారి సత్రం పని చూడటానికి వచ్చాడు. మురహరి తండ్రికి జరిగిన సంగతి చెప్పాడు. రామగుప్తుడు చిరాకు పడుతూ, ఇలా అయితే ఖర్చు రెట్టింపు అవుతుంది, ఇక నీ ప్రయోజకత్వం ఏమిటి అని వెళ్ళిపోయాడు. మురహరి మరొకసారి కుశాలుణ్ణి పిలిచి జీతం పది వరహాలకు మించి ఇచ్చేది లేదని చెప్పాడు. ఆ మర్నాటి నుంచి కూలీలు రావటం మానారు. మేస్త్రీలు తిరిగి గొడవ ప్రారంభించారు. మురహరి పని అడకత్తెరలో చిక్కినట్టు అయ్యింది. అతడు ఇంటికి పోయి తండ్రితో సత్రం కట్టించే పని తన వల్ల కాదని చెప్పేశాడు.
రామగుప్తుడు చిన్న కొడుకు నరహరిని పంపాడు. నరహరి వస్తూనే కుశాలుణ్ణి పిలిచి, నీకు నెలకు పది వరహాల కన్నా జీతం ఇవ్వను, అది మా నాన్నగారి ఆజ్ఞ. ఇకపోతే పనివాళ్లందరి మీద పెద్దగా వ్యవహరిస్తున్నావు కనుక రోజుకు మూడు వరహాల భత్యం అదనంగా ఇస్తాను. ఇష్టమైతే మీ వాళ్ళందరినీ పనికి రమ్మను, లేకపోతే పట్టణం నుంచి రేపీ పాటికి మనుషుల్ని పిలుచుకొని వస్తాను అన్నాడు. కుశాలుడు ఒకటికి రెండు క్షణాలు మనసులోనే లెక్క వేసి చూసుకొని చిన్నగా నవ్వి, అలాగే కానివ్వండి, అంతా తమ దయ అన్నాడు. సత్రం కట్టే పని పూర్తి అవుతున్న తరుణంలో రామగుప్తుడు మరొకసారి వచ్చి కుశాలుడికి తన చిన్న కొడుకు నెలకు పది వరహాలు జీతం మాత్రమే ఇస్తున్నట్టు తెలుసుకొని, మీ అన్న సాధించలేనిది నువ్వు సాధించావు, ఎలా సాధించావని నేను అడగదల్చలేదు, అదంతా ముఖ్యం కాదు. భాష కూడా తెలియని పరాయి దేశాలకు పోయి వర్తకంలో నెగ్గుకు రావటం మాటలు కాదు కదా. నువ్వు కార్యసాధకుడివి, నిన్నే ఓడవర్తకానికి పంపదల్చాను అన్నాడు. ఈ సంగతి విన్న మురహరి ఆశ్చర్యపోతూ తమ్ముడి దగ్గరకు వచ్చి కుశాలుణ్ణి పది వరహాల నెల జీతానికి ఎలా ఒప్పించగలిగావని అడిగాడు. కర్ర విరగకుండా పాము చావకుండా పని జరగవలసిన సందర్భాలు కొన్ని వస్తూ ఉంటవి. కుశాలుడికి నెలకు పది వరహాల జీతం ఇస్తూ రోజుకు మూడు వరహాల భత్యం ఏర్పాటు చేశాను. ఆ మూడు వరహాలు నాన్నగారు నా ఖర్చులకని ఇచ్చిన డబ్బులోంచి చెల్లించాను. సమస్య సునాయాసంగా పరిష్కారం అయిపోయింది అన్నాడు నరహరి. ఇంత చిన్న ఉపాయం కూడా నాకు తోచలేదు. ఇంకా నేను సముద్ర సముద్ర వర్తకం చేసేదేమిటి? ఆ పనికి నువ్వే తగుదువు అంటూ మురహరి తమ్ముణ్ణి మెచ్చుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.